ఎలాంటి మినప్పప్పు లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే అటుకులతో చేసిన ఇడ్లీ అండి. చూడండి, చాలా సాఫ్ట్గా కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇదైతే సాంబార్లో చాలా బాగుంది. నేనైతే ఇది ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. Back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. ఇవాళ వీడియో ఏంటంటే ఒక కప్పు అటుకులతో అండి ఇడ్లీ, సాఫ్ట్గా దూదిలా ఉండే ఇడ్లీలండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఎవరికైనా హెల్త్ బాగాలేనప్పుడు, ఇడ్లీ తినబుద్ధి కానప్పుడు ఇలా చేసి పెట్టారనుకోండి, ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో. అటుకులతో ఇడ్లీ అయితే ఎలా చేయాలో చూసిద్దామండి. ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. ఇదైతే లావు అటుకులు తీసుకున్నాను నేనైతే. అలానే ఒక కప్పు ఇది సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వ తీసుకోవాలి. అలానే ఒక కప్పు పెరుగండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో అటుకులు అయితే వేసుకుందామండి. ఈ అటుకులు ఒక 2-3 సార్లు కడిగేసి మంచినీళ్ళు అయితే వేసేసుకొని పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే, ఒక 10 నిమిషాలు నానితే చాలండి. మనం ఇన్స్టెంట్గా చేసుకుంటాం కాబట్టి హాఫ్ అన్ అవర్లో ఇడ్లీ అయితే చేసేసుకోవచ్చండి. నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా ఫాలో కండి. చూడండి, ఒక 2-3 సార్లు అయితే కడిగేసి ఒక గ్లాస్ నిండా వాటర్ అయితే వేసేసుకొని ఇలా 10 నిమిషాలు అయితే నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే వేరే బౌల్ తీసుకొని ఇందులో సుజీ రవ్వ అంటాం కదా, ఈ రవ్వని కూడా వేసేసుకోవడమే. ఇక్కడ ఇందులో అలానే కప్పు పెరుగు తీసుకున్నాం కదా, ఈ కప్పు పెరుగు కూడా వేసేసి బాగా నానబెట్టుకోవాలండి. ఇదైతే మొత్తం అంతా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా నానబెట్టుకోవాలి. ఇది ఒక 15 మినిట్స్ వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఎప్పుడు ఒకే రకం కాకుండా మనము ఒకసారి ఇలా కూడా చేసి పెట్టామంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. చూసారా, కొద్దిగా వాటర్ పడితే మనం వాటర్ కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఈ పెరుగు కొద్దిగా వాటర్ కూడా వేసేసుకొని బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మనకు ఇడ్లీ పిండి ఎలా అయితే రెడీ ఎట్లా ఉంటుందో అలా మనమైతే మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ రవ్వ అనేది వాటర్ అనేది అంతా పీల్చుకునేస్తుందండి. తర్వాత మనము కొద్దిసేపు అయ్యాక 15 మినిట్స్ అయ్యాక మళ్ళీ ఒకసారి కొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసుకోవచ్చు.
ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చండి. మనం మార్నింగ్ కానీ నైట్ కానీ ఇలా మార్నింగే లేచిన వెంటనే ఇలా చేసేసుకున్నామంటే సాఫ్ట్గా ఉండే ఇడ్లీ అయితే రెడీ. చూసారా, ఈ పిండి అయితే ఇలా కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా కలపాలి. చూడండి, ఇలా చూసారా బ్యాటర్ అయితే ఎలా రెడీ అయిందో. ఇప్పుడు దీన్ని అయితే ఒక 15 మినిట్స్ ఇలానే ఉంచేసుకున్నాము. ఇక్కడ ఒక 15 మినిట్స్ తర్వాత చూడండి బాగా అయితే నాన్నాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకోవడమే. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మొత్తం మనం అటుకులు వాటర్ రెండు కలిపేసి వేసుకోవడమే. మొత్తం ఇలా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ వేసుకొని కొద్దిగా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ముందుగా నానబెట్టుకున్న ఈ సూజీ రవ్వ అలానే పెరుగు బాగా నానింది. చూసారా, వాటర్ ఇంకా పడుతుంది. ఇక్కడ ఇప్పుడు ఈ అటుకుల పేస్ట్ అనేది ఇందులో వేసుకోవడమే. ఇక్కడ ఇలా వేసుకొని బాగా కలపాలండి, రెండు మిక్స్ అయ్యేలాగా. మనకు ఇడ్లీ పిండి ఎలా ఉంటుందో అలా తయారు చేసుకోవాలి మనము. చూడండి, ఇలా రెండు అయితే మిక్స్ చేసేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో కావాలంటే మనము ఏవైనా వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చండి, క్యారెట్, కొత్తిమీర అలా అంతా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే సరిపడా ఉప్పు అలానే కొద్దిగా వంట సోడా కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఉప్పు అలానే సోడా పొడి అయితే వేసేసుకొని, అదే వంట సోడా అంటారు కదా, మొత్తం అన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇందులోనే క్యారెట్ తరుగు కొద్దిగా. చూడండి, చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు పిల్లలైతే, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. అంత టేస్టీగా ఉండే ఇడ్లీలండి. మొత్తం అయితే అన్నీ మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు అయితే ఫ్రెండ్స్, ఇడ్లీ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీంట్లో సాంబార్ కానీ చట్నీ కానీ ఏదైనా చాలా బాగుంటుందండి. చూడండి, ఒక కళాయి పెట్టి ఇందులో కొద్దిగా పోపు అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, అలానే కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు అండి, మూడు వేసి బాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇలా అయ్యాక చూడండి, ఇక్కడ పోపు అయితే వేసుకున్నాం కదా, ఇందులో వేసుకోవాలి.
మొత్తం ఇలా కలిపేసుకోవాలి. అండి ఇడ్లీలు అయితే పెట్టేసుకోవడం. చూడండి, ఇప్పుడైతే ఇడ్లీ అయితే పెట్టేసుకున్నాము. ఈ ఇడ్లీ ప్లేట్లో కొద్దిగా ఆయిల్ అయితే ఇలా రాసుకొని ఈ ఇడ్లీలు అయితే పెట్టేసుకున్నామంటే సాఫ్ట్గా చాలా బాగుండే ఇడ్లీ అండి. ఇదైతే అటుకులతో చేసిన ఇడ్లీ. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా పెట్టుకోవాలి. చాలా కలర్ఫుల్గా ఉంది. మనం రోజు తినే ఇడ్లీ కాకుండా ఇలా ఒకసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారండి. అండి మిగతా కూడా ఇలానే పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇడ్లీలన్నీ పెట్టేసుకొని మనం ఇడ్లీ పాత్ర మినిట్స్ అయితే ఉడికించుకున్నామంటే చాలండి. వేడి వేడిగా ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, మొత్తం ఇడ్లీ అయితే ఇలా పెట్టేసి చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ అయితే ఇలా ఉడికాయి. ఇప్పుడు ఇడ్లీ తీసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా సాఫ్ట్గా ఉండే ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇవైతే తీసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా ఉండే ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయండి. చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే ఇడ్లీ అండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే ఇడ్లీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇందులో అయితే సాంబార్ చేశాను. ఎప్పుడు చట్నీ కదా, ఇవాళ సాంబార్తో అయితే ఇడ్లీ చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా ఇలా మునగాకు పొడితో తిన్నామంటే టేస్టీగా చాలా కలర్ఫుల్గా ఉండే ఇడ్లీ అలానే సాంబార్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.